అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే కోరుకుంటున్నాను. ఇగోండి, నిన్నైతే ఇవన్నీ తీశారు. ఇగో ఈ గొయ్యిలే నిన్ను ఇక్కడ స్టార్ట్ చేసి ఇది మొత్తం తీశారు. ఇగోండి, ఇంకా ఈరోజు అయితే పనికి స్టార్ట్ చేశారు. ఈరోజు ఇప్పుడే స్టార్ట్ అయింది పని. ఏమిరా పారుస్తున్నావా? ఏట్రా డబల్ డబల్ కొట్టారు కదా,
దగ్గర వచ్చినట్టు
అక్కడ దగ్గర అంతేనా? అక్కడ కర్ర వేయలేదు.
ఆడ కర్ర వేసాడు లేరా.
ఏ రావదు మరి అక్కడ కర్ర లేకపోతే అటు ఇటు అయిపోద్ది.
ఇంకో ఈ లైన్ డోర్ పట్టాడు కదా, కొట్టిన గొయ్యి అయితే పెద్ద కొట్టి మాయ్యా, కన్ఫ్యూజ్ అవ్వదు ఇంకేదైనా.
ఇక్కడ నుంచి కనిపించి మరి అవ్వదు, ఎందుకంటే
అలాగే ఉన్నారా ఆడికి తెలిసిపోద్ది.
ఇక్కడ నుంచి కనిపించి అవ్వదు, ఎందుకంటే ఏ గొయ్యి మరి లేదు కదా, ఇది ఒకటే కనబడుతుంది.
అక్కడే సిత్తు బిత్తు సిత్తు బిత్తు కొడాను.
ఆడుకోతే
పెద్ద చేయి బావా, అటు ఇడిచిపెట్టు నాయన, అటు ఇడిచిపెట్టి తర్వాత మనం చూసుకుందాం.
ఇదా
నువ్వు ఇలాగే కూడా
చాలు మరి అక్కడ అడ్డు వచ్చింది.
అక్కడ దెబ్బ ఉందిరా, అటు దెబ్బ
అప్పుడు ఏం చేయాలంటే, ఇగో ఇక్కడ ఇది ఉందా, ఆ పక్కది ఉంది కదా, దాని తిన్నా మనం తీసుకోవాలా. ఇప్పుడు బావా, ఇప్పుడు ఈ ఈ గొయ్యి ఉందా, ఇప్పుడు ఆ కుమారి ఎత్తుంది కదా అక్కడ, ఆ కుమారి ఎత్తిన దగ్గర ఈ గొయ్యిని తీసుకోవడం, ఈ సెంటర్ అప్ చేసుకొని అక్కడ విడిచిపెట్టి తర్వాత ఆ మట్టి ఎత్తేసిన
అంటే అక్కడికంటే అటు విడిచిపెట్టు.
అక్కడ కాంచి తెచ్చుకుంది,
తర్వాత అమ్మా ఏ తక్కువ అయినా కానీ దానికి కొంచెం వేయండి పర్వాలేదు, మట్టి పులుగా ఉంది.
ఇక్కడ కాంచి ఇక్కడ కానీ లెఫ్ట్ తీసుకుని అక్కడ లెఫ్ట్ తీసుకుంది.
దావన సరే చూద్దు.
పూట అయిపోయింది కొలడం. అవును బాబా,
ఒకటి రావాలా మరి? లైన్ లైన్ చేయాలా?
అలా వంగోని ఉండకు మరి, నడుము చాలా వస్తుంది, ఏమి లేచిపోవాలా. అవును, తట్ట ఎత్తేసి అలా వంగోని ఎందుకు అంటున్నావు?
పోవాలా?
ఏట్రా టీలా? టీలు వస్తాయిరా, ఏం రాదు. ముందు ముందు టీలకే సోత పెట్టరా నువ్వు.
ఇది ఇచ్చేగా ఇస్తాను.
అమ్మ పుల్లిగయ్యో ఆయన కింద ఉలకనుందా శివ?
ఉన్నది.
ఆ పొలంలో కాదులేవయ్యా, బాగుంది.
ఏ పనికి వచ్చి నీకు వేసుకున్నా
నాకెందుకు డబ్బులు? డబ్బులు నాకెందుకు?
ఉంచవయ్యా.
ఏరా
అసలు అది
అరే గట్టికి వస్తుంది ఎటు నాన్న?
గట్టిగా వస్తుంది అయ్యా, గట్టిగా వస్తుంది.
చెప్పులు ఎందుకు వేస్తావు?
చెప్పులు ఉన్నావయ్యా, ముళ్ళు ముట్ర ఉన్నాయా?
అంతేనంటవా? అదేటోరా బాబు, నా చెప్పులు ఏ బుద్ధి అయ్యేది నాకు. నువ్వేటంటాను నేను, ఎక్కడో క్యాంప్ వెళ్తేనే లేదా డ్యూటీకి వెళ్తేనే.
అదే అనుకో, నిన్న అలాగే ముళ్ళు కూర్చోనయ్యా.
మొత్తానికి బావా లైన్కి వస్తున్నాయి బాయ్, లైన్కి అయితే ఉన్నాయి. తిన్నదనం లైన్ అయితే లేదు కానీ, తిన్నదనం లైన్ అయితే లేదు కానీ బావా ఈ లైన్లు మాత్రం ఉంది. అది మాత్రం ఇగో ఇలాగెళ్ళాల, ఇలాగా వెళ్ళి కోడికి కొట్టి చూడు, ఎక్కడికి పోయి వెళ్తుంది, అలాగ వెళ్ళాల. ఏటమ్మా నేను ఎత్తలేదు అనుకుంటున్నారా? అదేనా, కలిపేస్తాను నేను, గ్లాస్ కలిపేస్తాను.
సాగేయమని సాగేసుకోవాలరా, తప్పదు. నాది పెద్దది.
కుమారి మరి ఎక్కువ చెత్తకు, ఎందుకంటే మీ మీద పడిపోతాయి, సరేనా? బాగుంది, చాలా బాగా చేస్తున్నాం మొత్తాన్ని పని.
కార్లు మర్చిపోయాను.
పార మట్టి లేదే, మట్టి ఉన్నప్పుడు చెప్పు తీస్తాను, మట్టి లేనప్పుడు ఎలా? కింద మాత్రం తీసేకు, మన మట్టి వచ్చేస్తుంది వేస్ట్గా, పొయ్యి అయిపోద్ది అది.
టీ తెచ్చినా టైం అయింది కదా, టీ.
ఏటి తీసేస్తావా? సరే వెళ్ళి తెచ్చేయాలి. వెళ్ళి అక్కడ ఉండు, నేను ఎత్తుకుంటాను. ఆ పిల్లకి ఎత్తేది రామ్మా.
ఇల్లు ఎక్కడ ఉంది కదా, తెచ్చారు కదా.
ఇటు. అరే రారా, టీ వచ్చింది రా, మీ పిన్ని తెచ్చింది. అయినా రే దుర్గా, శివా బావా రాండి రాండి, రమేష్ రారా.
కాదా? అవునరా, మీ బాబు
గుడ్లు అడుగు పెట్టడం అందరూ తీయండి రా.
ఓన్లీ తాగుతారు ఇంకేట అలాగని లేక మరి ఏ టైం చూడం. రా ఇక్కడ రా, ఇక్కడ మీ అత్తకు సాయం చేయరా, పంపరా, కూర్చో అక్కడ కూర్చో.
రాంగ్గా ఎందుకు మాట్లాడినావు అయ్యా?
బొల్లుకో సాయి బొల్లుకో
బాగా తిన్నది ఆవు మాత్రం బాగుండేది, ఎంత గడ్డి ఉండేదో అలా
నాకు చంపేయండి మతికి.
వస్తే డాబు
అని బాగా చాలా బాగా తినేసింది. మొత్తం గార్డెన్లో ఎలాగ కోస్తారో అలా కోసింది, నీట్గా మంచి కట్ చేసింది.
ఆ సైడ్ ఉండిపోయింది, ఆ సైడ్ ఉండిపోయా. ఆ తత్తుండ్రి తీయే.
కొంచెం తిరిగేసుకో.
బాబా ఎక్కువ నీళ్ళు తాగి పోయ్, మళ్ళీ పని చేయపోగలవు.
తాగడం కాలిపోవడం.
నీకు తీస్తున్నాను రా దుర్గా. అందరికి అందిందా? సరిపోయిందా టీ? కుమార్ అందరికి ఇచ్చావే? అమ్మా ఛార్జింగ్ తెమ్మ మీద కూకుండా పోకో జయమ్మా.
అక్కడే కూకో తల్లి.
సహావయ్యమ్మ అన్నట్టు అంటున్నారా?
ఇక మీకు
నువ్వు తాగే, నీకు ఉందా లేదా?
వద్దు
అంటే దీన్ని బట్టి చూస్తే లేదు. ఇగో
వద్దు.
వద్దా? కుమార్కి అయితే టీ లేదు, సరిపోలేదా?
ఆ రెండు నేనే
ఆ రెండు ఎవరు
ఏవి ఆడు శివగడ వేసింది ఆ రెండు.
నేనే
వస్తే నిన్న కా మొన్న వచ్చింది మనకి.
ఈ రెండు ఆలేసింది.
ఈ రెండు
ఇప్పుడు కొలత ఇచ్చింది బాగుంటుంది. మీకు ఎక్కువ ఉండిపోవడానికి
ఏమా వాన పడుతుందంట మధ్యాహ్నం.
అప్పుడు పోయింది మరి.
మాకు కొయ్యనే ఈ కొయ్యనే.
పోయింది, కొయ్యలే పోయి.
అవునా? దేవుడు చెప్పలేదట జయమ్మకి కుమారి. అమ్మా జయమ్మా, ఆ ఒకటేసి పద భోజనాలకి వెళ్ళిపోదాం.
చెప్పండి. భోజనకేనా? సరే.
నాన్నా అదే జిగురుమట్టి ఎక్కువ ఉంది కదా, కొంచెం వెడల్పు కొంచెం పెద్ద లోతులు చేద్దాం ఇటు ఎలాగా మెరక కదా. ఆ జిగురుమట్టి ఎక్కువ ఉంది కదా, ఇదే ఉంది, రెండు లోడ్లు ఉన్నాయి, కొంచెం వెడల్పు చేసి లో లోడు లోతు అదే కొంచెం వెడల్పు చేద్దాం అనేసి ఉద్దేశం. అందుకని అంటాను. పదండి భోజనానికి, అది ఉండిపోయినా అన్న ఏడు మట్టి కొరవేటి అయినా పదండి మరి ఇంకెందుకో. కుమారి సామాన్లు తీవా, ప్లాస్కోలు గట్టా ఒకటి ఏదో తెచ్చి గంప ఏదో తెచ్చి దాంట్లో అన్నీ తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇంజిన్ పట్టుకెళ్ళిపోను.
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు
ఇంజిన్ ఉంది పద, బడితే తగిలించాలు.
అమ్మా, నీళ్ళు ఉన్నాయా? నీళ్ళు.
తాగడానికి నీళ్ళు మరీ లేవు కొన్నాయిరా. సగం అయిపోయినట్టే కదా మామా, సగానికి ఎక్కువ అయింది. ఇటు ఎక్కువ, ఇటు ఎక్కువ ఎడల్పు, ఇటు తక్కువ కదా, ఇటన్నీ రావు, తక్కువ, ఇటు ఎక్కువ.
తగిలే ఇది ఇలాగైతే తగిలేదు.
మేము తీసిన కైటి ఎక్కువ, ఇటు ఏమొచ్చేసి తక్కువ.
ఇదైనా కోసిస్తే నా దగ్గర బ్లేడ్ ఉండేదే, ట్రాక్టర్ బ్లేడ్ ఆ ఇంట్లో ఉండేదా? ఎవడు ఉండదు.
ఇవన్నీ దీంట్లో నేసుకో మరి.
పదమ్మా, పదండి పదండి. అమ్మ అవి వేసి అవి వేసి వెళ్ళిపోండి. అవి వేసి ఆ తట్టలు వేసండి, ఆ గొయ్యలు అంటే వేసండి. వేసండి, అలాగేసి వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి. మేము మరొక రెండు గొయ్యలు తీసి వచ్చేస్తాము.
మొక్కలు వేస్తాను
అక్కడ బొమ్మలు అమ్మా. అలాగేసి అన్నా
మా ఏం చూస్తుంది
చూస్తుందా పాప? చూస్తుందా యూట్యూబ్ ఛానల్?
చూస్తుంది.
లైకులు చేయమని చెప్తున్నా.
బాగా ఈ వరకు
Bye bye.
అబ్బా
Bye sir,
మొక్కలు వేస్తాము పోయి.
bye sir.
ఇగోండి ఈరోజు అయితే ఇంతవరకు అయితే అయ్యింది. ఇగోండి ఇక్కడ వరకు అయితే మొత్తం మొత్తం అయితే అయ్యింది. అగోండి అక్కడ వరకు ఎక్కడికి ఇంకా మళ్ళీ ఈరోజు మధ్యాహ్నం వచ్చి అయితే ఇక ఇక్కడ వరకు తీశారు. అగోండి ఎండిపోయినవి ఉన్నాయి కదా, అది తెల్లవారు తీసినవి, అక్కడి నుంచి అక్కడ నిన్న తీసినవి. ఈరోజు అయితే ఇక ఇవన్నీ తీశారు. మళ్ళీ రేపు ఉందండి, మళ్ళీ రేపు అయితే వర్క్ చేయాలి. ఇంతమంది కాకపోవచ్చు, తక్కువ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇదండి రైతు కష్టం అంటే ఏంటన్నది ఇలా ఉంటుంది. ఇంత కష్టపడాలి మరి తప్పదు. మీరు వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.